నమస్కారం, LEADER MEDIA TELUGU ఛానల్ కి స్వాగతం. గంగవరం గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో LEADER MEDIA ప్రతినిధి గోవింద్ భార్గవ్ ఫోకస్ ఐటీడీపీ ప్రోగ్రాంలో భాగంగా టీడీపీ లీడర్ వీరాంజనేయులతో face to face.
Okay, welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం గంగవరం గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే ఉన్నాం. ఇక్కడ టీడీపీ లీడర్ అయినటువంటి బికే వీరాంజనేయులతో మనం గ్రౌండ్ రిపోర్టింగ్లో ఉన్నాం. మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద మరి ఇక్కడ టీడీపీ లీడర్ అయినటువంటి వీరాంజనేయులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నా నమస్తే, చెప్పండి, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
అభివృద్ధి అయితే ఏమీ జరగలేదు.
ఉమ్.
ఏం ఏం జరగలే, ఒక సచివాలయము తప్ప వేరే ఏం చేయలే.
ఉమ్. ఓకే ఓకే అంటే ఇక్కడ మనం ఆ, జగన్మోహన్ రెడ్డి ఏ, పాలనలో అభివృద్ధి అయితే ఏం జరగలేదు, నిల్, ఓన్లీ సచివాలయం తప్పితే.
ఏం జరగలే, ఒక సచివాలయం తప్పితే సచివాలయం తప్పితే ఇంకొత్తగా చేసింది ఏం లేదు.
ఓకే, అంటే మీ గ్రామ పరిధిలో మెయిన్గా ప్రధానమైన సమస్యలు ఇక్కడ ఏమున్నాయి? ఆ, మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటే మొదటగా ఎటువంటి సమస్య మీద మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తారు?
మా ప్రధాన సమస్య అయితే మొత్తం రోడ్లు రోడ్లు మొత్తం డ్రై డ్రైనేజ్ ఆడ ఎస్సీ కాలనీలో డ్రైనేజ్ పెద్ద సమస్య అది.
ఉమ్. ఉమ్. ఓకే,
అది తీసుకెళ్తాము మా పై వాళ్ళ కేసు దగ్గరికి తీసుకె చెప్పాము.
తీసుకెళ్ళారా ఆల్రెడీ? ఉమ్.
మళ్ళీ ఇప్పుడు పరిగణలోకి తీసుకెళ్ళాలి. అప్పుడు ప్రచారం చేసేటప్పుడు చెప్పాము, అందరూ మొత్తం ప్రచారంలో క్యాన్వాస్ మూమెంట్లో అందరికీ చెప్పాము.
ఉమ్. ఎలక్షన్ క్యాన్వాసింగ్లో
క్యాన్వాస్లో అందరికీ చెప్పాము కేశవానికి ఇట్లా ఉన్నాయి సమస్యలు అన్నీ అని. హై స్కూల్కి రోడ్డు మెయిన్ ఇవి
ఉమ్. ఆ, ఏమన్నారు ఆయన?
ఆయన చేస్తాము ఖచ్చితంగా అన్నాడు. చెరువుకు నీళ్ళు చెరువుకు నీళ్ళు ఖచ్చితంగా చేస్తామన్నాడు.
ఉమ్. ఓకే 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 గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అని చెప్పి ఆ పదాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లారు. అప్పుడు వైసీ సోషల్ మీడియా కావచ్చు, ఆ, మొన్న రిజల్ట్ చూసినాం, పదకొండు సీట్లకి పరిమితమై కుప్పకూలిన పరిస్థితి ఆ పార్టీది. మరి ఒక గ్రామ స్థాయి టీడీపీ లీడర్గా మీరు ఏం మాట్లాడతారు ఆ విషయం మీద?
ఆయనైతే ఏమి చేయలేక ఎవరికి ఏమి చెప్పులాపక చాలా ఇదిగా అయిపోయినాడు పరిస్థితి. ఏం చేసినా మామూలుగా ఒక చెప్పుడమే మాటల్లో కానీ, ఏందా అమ్మఒడి కానీ మామూలు కానీ ఇంకోటి కానీ పింఛన్లు కానీ ఏందన్నా కూడా మామూలుగా మూడు వేలు చెప్పేసి నూట యాభై నూట యాభై ఇచ్చుకుంటా, మళ్ళీ అమ్మఒడి చెప్పేసి అందరికీ చెప్పేసి ఊరికే ఇచ్చి ఇంట్లో అందరికీ చెప్పి ఊరికే చేసి ఇవన్నీ కావాలా అవన్నీ ఆయన కోల్పోయినాడు.
ఓకే, జగన్మోహన్ రెడ్డి పాలనలో గత మినిస్టర్స్, ఎమ్మెల్యేస్ కావచ్చు, మినిస్టర్స్ కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీ సాక్షిగా వారి సతీమణిని కావచ్చు, చాలా అసభ్యకరమైన పదజాలం వాడడం మనం చూశాం. మరి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు వల్లభనేని వంశీ, కొడాలి నాని, రోజా వీళ్ళ పరిస్థితి ఏమంటారు ఒక గ్రామ స్థాయి టీడీపీ లీడర్?
ఒక గ్రామ స్థాయిలో చెప్పడం ఏమంటే వాళ్ళు వల్గర్గా మాట్లాడారు. ఆ పద్ధతి ప్రకారం కాకుండా మా మా చంద్రబాబు నాయుడు కానీ కేశవన్న కానీ చర్య వాళ్ళ చర్య ఏ విధంగా తీసుకోవాలా అనేది చట్టపరంగా తీసుకుని వెళ్తారు. వాళ్ళకి అట్లా వల్గర్గా చేయరు మా నాయకులు.
ఓకే ఓకే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పడిపోయిన తర్వాత రుషికొండ ప్యాలెస్ కావచ్చు, జిల్లాల వారీగా వైసీపీ పార్టీ కార్యాలయాలు కావచ్చు, వీటి గురించి ఏం మాట్లాడతారు?
వీటి గురించి అంటే చేసిందంతా దుర్మార్గమైన పాలన వాళ్ళు చేసిండేది. ఏంటంటే మొత్తం గవర్నమెంట్ స్థలాలన్నీ కబ్జా చేసుకొని వాళ్ళు మామూలుగా ఈ సంవత్సరము మళ్ళీ ఐదేళ్ళ తర్వాత మేమే వస్తాము, నూట డెబ్బై సీట్లు వస్తాయి, మాటే వస్తాయి, మళ్ళీ ఉండే చేసుకునేవన్నీ మొత్తం మళ్ళీ మాపేటే చేసుకోవచ్చు అనే దుర్మార్గమైన ఆలోచనతో వాళ్ళు ఆ పనులు చేశారు.
రైట్. జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. అదే వాలంటీర్ వ్యవస్థ వల్లే వైసీపీ పార్టీ కుప్పకూలడానికి ప్రధానమైన కారణం వాలంటీర్ వ్యవస్థ. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. మరి ఒక గ్రామ స్థాయి లీడర్గా మీరు వాలంటీర్ పనితనం గురించి చూసింటారు ఇక్కడ. మరి వాలంటీర్ అవసరం అంటారా?
వాళ్ళంటే అవసరము అవసరమే. వాళ్ళు చేసిండే పద్ధతి కాకుండా అట్లా యాభై మందికి ఒకరు పెట్టారు. అట్లా కాకుండా అట్లా ఒక గ్రామానికి వచ్చేసి జనాభా ఎంతో తెలుసుకొని ఇద్దరినో ముగ్గురు పెట్టుకొని మండల స్థాయికి పోయి వాళ్ళు తెలుసుకొని వచ్చి చెప్పేదానికి పద్ధతి అయితే వాలంటీర్ అవసరం. వాళ్ళకి అట్లా యాభై మందిని పెట్టి ఇల్లు ఇల్లు తిరిగి చేయాలంటే అది అవసరం లేదు.
రైట్. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏపీలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. మరి ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు. ఈ ఐదేళ్ల పాలనలో ఈయన పూర్తి చేస్తాడనే నమ్మకం మీకుందా?
ఉంది, నమ్మకం ఉంది. ఈయన చంద్రబాబు నాయుడు బాగా కష్టపడే మనసు మనస్తత్వం ఉంది. ట్వంటీ అవర్స్లో పదహారు గంటలు కష్టపడతాడు. మనతో లేకోకుండా ఇతర పోయి తీసుకొచ్చి కావాల్సింటే ఖచ్చితంగా అంటే ఈ ఐదేళ్ళు కాకుండా మళ్ళీ ఐదేళ్ళు ఖచ్చితంగా ఈ మూడు సవాలుగా పెట్టుకొని ఖచ్చితంగా చేస్తాడు.
రైట్. జనసేన అధినేత, ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక గ్రామ స్థాయి టీడీపీ లీడర్గా, ఒక టీడీపీ కార్యకర్తగా ఆయన గురించి ఏం మాట్లాడతారు?
పవన్ కళ్యాణ్ గారు మంచి లీడరు, ఆయన ఉండాల్సిన తగ్గ మనిషేను. ఏందన్నా కూడా అర్థం చేసుకొని మాట్లాడతాడు, ఏంది మాట్లాడతాడు, నీట్గానే ప్రవర్తిస్తాడు. ఆయన మా సపోర్ట్ కూడా మాకు అవసరం.
ఓకే. ఇప్పుడైతే మీ ప్రభుత్వం వచ్చింది, టీడీపీ ప్రభుత్వం. గతంలో గత ప్రభుత్వంలో ఇక్కడ ఎన్నో రకాల ఇబ్బందులు, ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటారు ఒక టీడీపీ లీడర్గా. ఇప్పుడు మీరు భారీ మెజార్టీతో మీ ఎమ్మెల్యేను కూడా గెలిపించుకోవడం జరిగింది, ఆయనకి మినిస్టర్ రావడం జరిగింది. మరి గతంలో ఉన్న సమస్యలు ఇప్పుడు మీ సమస్యలు నెరవేర్చుకుంటాం ఈ ఐదేళ్ళు అనే భరోసా మీ ఎమ్మెల్యే గారు చేస్తారనే నమ్మకం మీకుందా?
మా పయ్యావుల కేశవ అన్నగారు ఖచ్చితంగా ఆయన అనుకోని చేస్తాడు, మాకు కూడా సపోర్ట్గా ఉంటాడు. మా గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా మాకు తీరుస్తాడు.
రైట్. ఓకే, మరి ఇది గంగవరం గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్. మరి వీరాంజనేయులు గారితో, కెమెరామెన్ లాలుతో నేను మీ గోవింద్ భార్గవ్, ఓర్టో స్టూడియో.